నెక్స్ట్ అండి, చిరు రజనీలకి ప్రత్యేక ఆహ్వానం, బాబు ఇవ్వాలనుకున్న సందేశం ఏంటి?
మరి చిరు ఏంటి అసలు ఏంటి ఇది కూడా ఇంపార్టెంట్.
చాలా
అంటే సినిమాటోగ్రఫీ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇస్తూ మరి ఆ రోజు నిన్న జరిగినటువంటి ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి గారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రత్యేక ఆహ్వానితుడిగా ఆయన పిలిచారు.
పవన్ కళ్యాణ్ యా యా అవును సార్,
మరి అదేవిధంగా రజనీకాంత్ గారిని కూడా ప్రత్యేక ఆహ్వానితుడిగా పిలిచారు.
అవును,
వీళ్ళిద్దరిని ఎందుకు పిలిచారు అని అంటే, ఎవరైతే వాళ్ళిద్దరిని పిలవటం ద్వారా ప్రజల్లో జరుగుతున్న చర్చ ఏందనంటే, చిరంజీవి గారిని ఇంటికి పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారు. రజనీకాంత్ గారు చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాంకి, ఎన్టీఆర్ గారి ప్రోగ్రాంకి అటెండ్ అయ్యారని ఆయన్ని ఇష్టానుసారంగా మాట్లాడారు తలైవాని.
yeah
అంటే ఈ రెండిటి సంబంధించినటువంటి అంశంలో ఆయనకి అంటే ఆ రోజు ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఒక ఇండస్ట్రీ అంటే మనము రజనీకాంత్ గారి కష్టాన్ని, ఆయన ఎదిగిన వాతావరణాన్ని, ఆయనకి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆయనకి అభిమాన సందే సందోహాన్ని, అట్లాగే తమిళనాడులో ఆయనకు ఉన్నటువంటి ఆ క్రేజ్ని అది చూసిన తర్వాత ఇక నెక్స్ట్ ఏదైతే మెగాస్టార్ చిరంజీవి గారికి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశవ్యాప్తంగా కానీ ఆయనకు ఉన్నటువంటి ఒక క్రేజ్ని చూసిన తర్వాత ఎవరైతే మరి పద్మ విభూషణ్ అవార్డు గ్రహీత, మరి అలాంటి వ్యక్తిని ఏ రకంగా అవమానించారో చూసాం కదా.
yeah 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 award గ్రహీత,
సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇటీవల కాలంలో కూడా ఆయన అభినందనలు విషెస్ తెలియజేస్తే పవన్ కళ్యాణ్ గారికి మాకు అర్థమవుతుంది, కుక్కలు పందులు గుంటనక్కలు ఇవన్నీ ఎటువైపు ఉన్నాయో అర్థమవుతుందని చెప్పని మాట్లాడారు.
అవును అవును ఆ రోజు సీఎం రమేష్ గారిని ఇటు పక్కన అవును మాట్లాడారు.
గుర్తుంది కదా, మాట్లాడారు. అంటే ఇండైరెక్ట్గా, డైరెక్ట్గానే మాట్లాడారు.
అవునండి,
అంటే రజనీకాంత్ గారిని ఏమన్నా ఆయన చీకేసిన తాటికే ముఖం వేసుకొని ఆయనేం మాట్లాడతాడు ఏమో తెలియదని చెప్పని కొడాలి నాని మాట్లాడాడు.
చాలా దారుణంగా.
అంటే అలాంటి మాటలతో వాళ్ళని ఎంత నీచంగా అవమానించారంటే అంత నీచంగా అవమానించారు.
యా
కానీ అంత నీచంగా అవమానించినా కానీ ఏ ఒక్కరూ కూడా దాన్ని ఆ రోజు ఖండించలేకపోయారు, దాని మీద నిరసన గళం వినిపించలేకపోయారు. ఆ రోజు మనం గట్టిగానే మాట్లాడాం, కానీ సినిమా ఇండస్ట్రీ నుంచి అది రాలేదు. రీజన్ ఏంటంటే భయపడిపోయారు వారు. ఎందుకు వచ్చింది, ఏ సినిమాని ఏ రకంగా ఆటంకపరుస్తాడో.
యా
జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా ఏమి ఎరగనట్టుగా ఉంటాడు, కానీ చేసే మొత్తం చేస్తుంటాడు. ఒక్కసారి ఆ బైట్స్ కూడా వచ్చినట్టు ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి, ఇంకా చాలా క్లారిటీగా ఉంటుంది. ఒకసారి
అడుగుతున్నామండి. ఖ్యాతి పొందుతున్న మన తెలుగుని, తెలుగుతనాన్ని, తెలుగు సినిమాల్ని కాపాడే దిశగా మీరు ఉన్నారు. అది కొనసాగించే దిశగా మీ యొక్క చర్యలు కొనసాగాలి. అందులో భాగంగా ఇండస్ట్రీ వైపు చల్లని చూపు చూడాలి అని మీరు తల్లిలాంటి పొజిషన్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని చేతులు జోడించి అడుగుతున్నామండి. దట్స్ ఖ్యాతి పొందుతున్న మన తెలుగుని, తెలుగుతనాన్ని, తెలుగు సినిమాల్ని కాపాడే దిశగా మీరు ఉన్నారు. అది కొనసాగించే దిశగా మీ యొక్క చర్యలు కొనసాగాలి. అందులో భాగంగా ఇండస్ట్రీ వైపు చల్లని చూపు చూడాలి అని మీరు తల్లిలాంటి పొజిషన్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని చేతులు జోడించి అడుగుతున్నామండి. దట్స్.
నేను చంద్రబాబు గారిని కలిసేవాడిని, మాట్లాడేవాడిని. ఆయనతో ఒక్కొక్కసారి మాట్లాడేటప్పుడు నా జ్ఞానం పెరిగింది. ఆయన విషన్ అండ్ ఇండియన్ పాలిటిక్స్ మాత్రం కాదు, వరల్డ్ పాలిటిక్స్ కూడా ఆయనకు తెలుసు. ఆయన వచ్చి ఒక దీర్ఘదర్శి, is a visionary. ఇది నేను చెప్పేది కాదు. చంద్రబాబు గారి ఘనత ఏంటి, ఆయన టాలెంట్ ఏంటి అనేది ఇక్కడ ఉండే వాళ్ళకంట బయట వాళ్ళకి చాలా బాగా తెలుసు. బిల్ గేట్స్ లాంటి వాళ్ళు, బిజినెస్ టైకోన్స్ వాళ్ళంతా వచ్చి అప్రిషియేట్ చేసి వాళ్ళ కంపెనీ అంతా ఇక్కడ స్టార్ట్ చేసి ఐటీలో పనిచేసి సుఖంగా సంతోషంగా లగ్జరీగా బతుకున్నారంటే దానికి ఈయన కారణం. ఆ Hyderabad, నేను ఇండియాలో ఉన్నానా న్యూయార్క్లో ఉన్నానా నాకు అర్థం కాలేదు. ఎకనామికలీ అది ఎంత ఇదవుతుంది అని అందరికీ తెలుసు. అది టూ జీరో ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఆయన వచ్చి ప్లాన్ వేస్తున్నాడు దీర్ఘదర్శిగా. ఆ ప్రాజెక్టు, ఆ ప్లాన్ అంతా జరిగిపోతే ఆంధ్రప్రదేశ్ ఇండియాలో ఎక్కడో వెళ్ళిపోతుంది.
నిన్న వచ్చాడు ఒక స్టారు, పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి స్టారు, ఇక్కడ జీరో, అక్కడ హీరో, ఇక్కడ జీరో. ఆ జీరో వచ్చి ఇక్కడ చెప్తాడు చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంటుంది, వీడి విధన బాగుంటుంది, వీడి పిండాకుడు బాగుంటుంది అని చెప్పి. ఇతను చెప్పినటువంటి డబ్బా కబుర్లు సినిమాల్లో చెప్పుకుంటే గతంలో నడిచే, ఇప్పుడు రజనీకాంత్ సినిమాలు కూడా ఎవడో చూసేవాళ్ళు లేడు. వయసు అయిపోయి తాటిగా పీకేసిన తాటిగా ఫేస్ ఒకటి వేసుకుని వచ్చి ఇక్కడ సొల్లు కబుర్లు చెబితే ఇక్కడ ఇంటాకి ఎవడు కూడా సిద్ధంగా లేరు.
అదే ఆ రోజున వాళ్ళు చేసిన వ్యాఖ్యలు ఇంత అహంకారంతో చేశారనేది,
అది అది సదర్ గారు కూడా మొన్న కుక్కలో గుంటనక్కలో పందులు అని మాట్లాడాడు.
ఇంత
మరి వీళ్ళని ఈ రకంగా అవమానించినటువంటి వాళ్ళని అంటే వీళ్ళిద్దరిని అక్కడికి పిలిచి సభావేదిక మీద కూర్చోబెట్టి వాళ్ళకి ఆ గౌరవం ఇవ్వటం ద్వారా, వాళ్ళకి ఆ మర్యాద ఇవ్వటం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ ప్రభుత్వానికి ఒక మెసేజ్ ఇచ్చారు.
యా
ఏమనంటే సభ్యత అంటే ఎలా ఉంటుంది, సంస్కారం అంటే ఎలా ఉంటుంది, మర్యాద అంటే ఎలా ఉంటుంది.
యా
ఒక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు ప్రముఖ, తమిళ రాష్ట్రం కావచ్చు, ఇటు తెలుగు రాష్ట్రాలు కావచ్చు, ఒక ప్రముఖ హీరోలుగా ఉన్నటువంటి ఒక ఉన్నత స్థానానికి వెళ్ళినటువంటి వ్యక్తులని గౌరవించుకునే విధానం ఇది, సంస్కారం ఇది, పద్ధతి ఇది.
యా నటులు. యా యా
ఇప్పుడు కన్నా బుద్ధి తెచ్చుకొని మీరు ఈ రకంగా ఆలోచించండి అని చెప్పేందుకు ఆ రకమైనటువంటి ఒక ఒక మెసేజ్ని ఇచ్చారు.
ఆహ్వానం పంపారని అనుకోవచ్చు. యా
ఎవరైతే మాట్లాడారో, ఎవరైతే నీచంగా వ్యవహరించారో వాళ్ళందరికీ కూడా ఈ రకమైనటువంటి మెసేజ్ని ఇచ్చారు.
అవును
ఆ రోజు రోజా కూడా ఏదో మాట్లాడింది, ఆమె కూడా మంత్రిగానే ఉంది, కానీ ఆమె కూడా ఆ రోజు అలాగే మాట్లాడింది.
అవునండి.
మరి రజనీకాంత్ గారి గురించి, మెగాస్టార్ గారి గురించి ఆమెకు తెలియంది కాదు. కా ఒకసారి మరి వెయ్యండి.
యా బైట్ ప్లీజ్.
చాలా హాస్యాస్పదంగా ఉంది నిన్న రజనీకాంత్ గారు మాట్లాడిన మాటలు చూస్తుంటే. తెలుగు రాష్ట్రాల గురించి అవగాహన లేక మాట్లాడుతున్నారా, లేకపోతే చంద్రబాబు నాయుడు పిలిచాడు కాబట్టి అది చంద్రబాబు నాయుడు భజన సభగా మార్చేదానికి ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ మాట్లాడారా అనేది నాకైతే అర్థం కాలేదు. అందరూ కూడా నవ్వుకుంటున్న విషయం ఇంకోటి ఏంటంటే, రజనీకాంత్ గారు నేను Hyderabad కి మధ్యలో వెళ్తే అది Hyderabad ఆ న్యూయార్కా అనే అనుమానం వచ్చిందని చెప్పాడు. చంద్రబాబు నాయుడు లేడు కాబట్టే Hyderabad అంత అద్భుతంగా డెవలప్ అయిందన్న విషయాన్ని రజనీకాంత్ గారు తెలుసుకోవాలి.
అసలు వీళ్ళు మాట్లాడే మాటలకండి మరి అంతే అంతే మరి అట్లా అర్థం చేసుకోవాలి.
అదే అదే సరే, ఇక వాళ్ళ సభ్యత అది, సంస్కారం అది అనుకోవటమే. సరే
యా ఓ ఓం గారు ఉన్నారు sir.
ఓం గారు
Sir good evening Vamsi గారు.
గుడ్ ఈవినింగ్ అండి. ఏంటంటే వారికి ఇచ్చిన మెసేజ్ని ఎలా చూడాలి అంటే, మాటలతో చెబితే సరిపోదని చెప్పని విజువల్తో చూపించారు. బుద్ధి ఇలా తెచ్చుకోవాలని చెప్పని చెప్పారని అనుకోవాలా?
ఖచ్చితంగా అండి, ఎందుకంటేనండి పెద్దవాళ్ళు గౌరవం ఉన్నవాళ్ళు ఎప్పుడు కూడా అండి మాటలు చెప్పరండి, చేతలతోనే వాళ్ళు ఏం చేయాలనుకున్నారో చూపిస్తారండి. మనం చూసాం ఈ రోజున ఏపీ ముఖ్యమంత్రి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళిద్దరూ కూడానండి, అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమానికి ఆహ్వానించడానికి ముందు జరిగిన ఒక ఇన్సిడెంట్ అండి. అంటే ప్రధాని నరేంద్ర మోడీ కూడా అది నా దృష్టికి వచ్చింది, నేను చాలా ఆనందపడ్డానని చెప్పిన విషయం అది. ఏంటంటే పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి అమ్మకి సాష్టాంగ నమస్కారం చేసి, అన్నయ్యకి చేసి, వదినికి చేసి, అంటే తల్లిని ఎలా చూడాలి, వదినని ఎలా చూడాలి, అన్నయ్యని ఎలా గౌరవించాలి, కుటుంబ సభ్యుల మధ్య ఒక ఆత్మీయత అనురాగాలు ఎలా ఉండాలి అన్నదానికి ఆయన ఏం మాటలు చెప్పలేదండి. మా అన్నయ్య అంటే నాకు అంత ప్రేమ ఇంత ప్రేమ అని. ఏదైతే అప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండగా తన తల్లిని చెల్లిని హింసించాడో, అరే నాయన అలా కాదురా బాబు ఇలా ఉండాలి అని తన చేతలతో నిరూపించారండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా తన ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఇటు చిరంజీవిని అటు రజనీకాంత్ని పిలిచి, ఇగో మన రాష్ట్రానికి చెందినటువంటి ప్రముఖులు కావచ్చు, మన పక్క రాష్ట్రానికి చెందిన ప్రముఖులు కావచ్చు, వాళ్ళని గౌరవించాల్సిన పద్ధతి ఇది. నీ ఇంటికి వచ్చిన మనిషిని చాలా అవమానకరంగా వ్యవహరించి నువ్వు ఆయనకి తలవంపులు తెచ్చి అందరితోనూ బయట రకరకాల నానా మాటలు పడ్డావు, అది కాదు కదా చేయాల్సింది అని చెప్పి చిరంజీవినికి ఒక గౌరవాన్ని ఆపాదించి అలా చూపించారు. అలాగే రజనీకాంత్ గురించి అండి, అంతే ఎంత దారుణమైన దా సంఘటన అంటే అది ఎవరు రజనీకాంత్ అభిమానులే కదండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సినిమా అభిమానులు అందరూ కూడా బాధపడిన సంఘటన అండి.
ఎస్
ఆయన ఏదో ఎన్టీఆర్ శతజయంతి వేడుకకు వచ్చారు, మాట్లాడారు, దాన్ని తట్టుకోలేక ఓర్వలేక అంటే ఒక పెద్ద ఒక కాన్వాయ్ లాగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రజనీకాంత్ని విమర్శిస్తూ దారుణంగా వ్యవహరించడం అన్నది ఆ రోజున చాలామందిని బాధపెట్టింది సార్.
ఎస్ కాదండి ఓం ప్రకాష్ గారు, చీకేసిన తాటికాయ ముఖం అంట ఆయనది. ఏందండి ఆయన ఇండస్ట్రీ ఏంది, ఆయన లెగసీ ఏంది, ఆయనకున్న చరిష్మా ఏంటి?
ఇంకొక మాట అనండి ఇప్పుడు, అవును
ఒక వీళ్ళు వీళ్ళని నుంచోబెడితే మరి పావలా పనికిరారు. మరి ఆయన ఒక సినిమా రిలీజ్ అయితే ఎన్ని వందల కోట్ల రూపాయల కలెక్షన్ అండి, ప్రపంచవ్యాప్తంగా ఆయన సినిమా రిలీజ్ అవుతాయి అండి ఓం గారు.
మొన్న మొన్న అండి లేటెస్ట్గా ఆయన అయిపోయింది, ఆయన లెగసీ అయిపోయింది, ఇప్పుడు ఆయన సినిమాలు ఎవడు దేకడు తెలుగు రాష్ట్రాల్లో అన్నారండి. జైలర్ సినిమా అండి, ఆ వయసులో ఆయన చేసిన Jailer cinema super duper hit అయిందండి. కాబట్టి రజనీకాంత్ చిరంజీవి ఒక సినిమా ఫ్లాప్ అయిపోతే తెరచాటుకు వెళ్ళిపోయే మనుషులు కాదండి. ఆ కథా కథనాల్లో కొంత లోపం ఉండవల్ల వాళ్ళ కొంత సినిమాలు ఆడకపోవచ్చు, కానీ వాళ్ళ వ్యక్తిత్వం అంటే ఒకటి ఉంటుంది కదా. రజనీకాంత్ అనగానే ఒక మంచితనానికి ఐకాన్ ఆయన. ఆయన అసలు వివాదాస్పదమైనటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆయనకి రాజకీయాలు అంటగట్టి ఆయన వ్యక్తిత్వ హననం చేసి ఆయన సినిమాలో ఆడవని చెప్పి అంత చేసినందుకు గాను ఈ రోజున రజనీకాంత్ గారికి ఆయన శ్రీమతి లతకి నిన్న ఆ వేదిక మీద జరిగినటువంటి గౌరవం కావచ్చు, ఇదంతా చూసిన తర్వాత అండి ఆ వైసీపీ వాళ్ళు తలకాయ ఎక్కడ పెట్టుకుంటారో చూడాలండి మరి.
అసలు బయటికి కనపట్టలేదండి తలకాయలు ఎక్కడ.
అదే అదే.